ఒక కుటుంబం, ఒక పార్టీ వాళ్ల గురించి ఆలోచించుకుని తెలంగాణ ప్రజల పట్ల నిర్లక్ష్యం వహించారన్నారు cm revanth reddy. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలన్న ఉద్దేశంతో కీలక నిర్ణయాలు తీసుకున్నామన్నారు. తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకోవడం గర్వకారణమన్నారు ముఖ్యమంత్రి.
విలన్లని చిత్తు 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 తుక్కురేగొడితే ఇప్పుడు మరో వైలెంట్ హీరోగా.
ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక రాజకీయ పార్టీ తమ గురించి మాత్రమే ఆలోచన చేసి 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల ఈనాడు ప్రజాప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ తరువాత తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలన్న ఆలోచనతో నా సహచర మంత్రివర్గ సహచరులందరూ సంపూర్ణమైన సహకారంతో ఈరోజు ఈ కీలకమైన నిర్ణయాలు మనం తీసుకోవడం జరిగింది. దశాబ్దాల కాలం పాటు పోరాటం చేసి అమరులై సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మన తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకోవడం మనందరికీ గర్వకారణం.